ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి. ఓం జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. మా మేము చేసిన పారాయణాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఇంకా మంచి అద్భుతమైన అనుభవం అండి. అంటే అసలు అమ్మవారు ఒక్కొక్క పారాయణం చేస్తున్నప్పుడు నిజంగా అండి ఇక్కడ చెప్పుకోవాల్సిందండి అమ్మవారు స్వామి అనుగ్రహం అండి. అంటే ఒక అడుగు మా గురుగారు మాతో వేయించారండి. మా గురుగారు వెనకాతల మేము వేసామండి. అంటే మనం ఎవరిమీ కూడా అండి, నాకు కొంత అవగాహన, పెద్ద అవగాహన అంటూ ఏమి లేదండి. అసలు అంటే అనురైనంత అవగాహన కూడా నాకు లేదండి. మా గురువుగారు ద్వారా మేము అమ్మవారిని స్వామిని దారిలో ఎలా పయనించాలో నేర్చుకున్నామండి. అలా మా గురువుగారు ఒక అడుగు మాతో వేయించారు. ఆవిడ వేసిన అడుగులు ఎప్పటికీ ఆగకూడదని నా ఆశ అండి, నా కోరిక. అలా ఇది ఈ పారాయణం అండి. ఇక్కడే టోల్గేట్ దగ్గర వాళ్ళ అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కున్నారండి. వాళ్ళ ఆడపడుచు మాకు పరిచయం, అంటే మా ఇంటి దగ్గర దిప్పాలలో ఉంటారండి. ఆవిడ ఇంట్లో చాలాసార్లు పారాయణాలు కానీ మణిదీపం చేయించుకున్నారు. తర్వాత వాళ్ళు రిలేటివ్స్ ఎవరైనా తోటికోడళ్ళు కానీ వాళ్ళ అక్కగారు అమ్మాయి పెళ్లి కూతురుని చేసినప్పుడు, వాళ్ళ పాప పెళ్లి కూతురుని చేసినప్పుడు చాలా సార్లు చేయించుకున్నారండి. ఆవిడే మా తమ్ముడు ఇంట్లో దిగుతున్నారండి, ఇలా భాగ్య గారు మీరు పారాయణం చేయాలండి అని అడిగారు. అలాగేనండి చేద్దామండి అని చెప్పాను. మా వాళ్ళందరికీ చెప్పాను. ఇది కార్తీక శుద్ధ ఏకాదశి అండి, అంటే అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశి రోజు అయిందండి. వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం రోజే పెట్టుకున్నారు. అసలు విపరీతమైన వర్షం అండి అప్పుడు. ఒక ఐదు రోజులు ఎడతెరపు లేకుండా వచ్చాయి. ఆ ముందు రోజు ఆ రోజు తెరిపించింది. అలా ఆ రోజు గృహప్రవేశం అండి. పారాయణం అంతా అయిందండి. అయ్యి అసలు చాలా బాగా చేసుకున్నారండి. ఎవరు వాళ్ళకి గృహప్రవేశం రోజు ఒక చెక్క కొండపల్లి చెక్క బొమ్మలు అంటాం చూడండి, అలాంటి చెక్క వెంకటేశ్వర స్వామిని గిఫ్ట్గా ఇచ్చారండి. వాళ్ళు వెంటనే వాళ్ళ అమ్మగారు వెంటనే తెరిచారండి. చూస్తే వెంకటేశ్వర స్వామి అండి. ఆవిడ దేవుడి మూల పెట్టమ్మా అని పెద్ద ఆవిడంటే వద్దు అత్తయ్య, దేవుడి బొమ్మలు పెట్టకూడదు అన్నారు. పర్వాలేదు పెట్టుకుందామమ్మా, ఈరోజు గృహప్రవేశం కదా, దేవుడి బొమ్మే కదా అన్న. అలా మేము కూడా అన్నం పెట్టండి, పర్వాలేదు ఒక్క రోజుకే కదండి, తర్వాత మీ ఇష్టం అని పెట్టామండి. మీకు ఆ ఫోటో పెడతానండి చూడండి. అసలు ఎంత అందంగా ఉంటాడో స్వామి అండి నిజంగా. పారాయణం అంతా అయిందండి, బాగా చాలా బాగా చేసామండి, చాలా బాగా జరిగింది. అంటే నేను నేను చెప్పకూడదు, వాళ్ళ అనుభవం అండి. పారాయణం అంతా అయిపోయింది, మేము ఇంకా ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాము. కిందకి దిగుతున్నామండి. కింద దిగుతుంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళే, అమ్మా చాలా బాగా చేశారు, ఎంత బాగా చేశారమ్మా, ఎంత బాగా చేశారని అందరూ చాలా మెచ్చుకున్నారండి. వాళ్ళందరూ మెచ్చుకున్నాక అమ్మ చాలా సంతోషం, అది మాకు కూడా భాగ్యమేనమ్మా మమ్మల్ని పిలిచినందుకు మీరు అని చెప్పి మా బ్యాచ్ అందరూ కూడా అన్నామండి. అన్నాక మేము లిఫ్ట్ దగ్గరికి వచ్చి ఇంకా భోజనం చేసి మళ్ళీ మేము లోపలికి వెళ్ళి భోజనాలు అయ్యాకే తాంబూలం తీసుకుంటామండి. ఇప్పుడు భోజనానికి ముందు తాంబూలం తీసుకోము, భోజనం అయ్యాకే తీసుకుంటాము. తాంబూలం తీసుకొని మేము వచ్చేస్తాము. లిఫ్ట్ దగ్గరికి వస్తుంటే అండి ఒక అమ్మాయి అండి, అంటే ఒక ముప్పై ఏళ్ళు ఉండొచ్చేమో అనుకుంటున్నాను. ఆ అమ్మ పరిగెట్టి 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 వచ్చిందండి. ఆంటీ మీ నెంబర్ ఇవ్వండి అన్నది. అంటే ఏమ్మా అన్నాను. ఆంటీ నేను అసలు మీరు చే మీ అందరూ చదువుతున్నంతసేపు నేను చూస్తున్నాను ఆంటీ, అసలు నాకు ఎంత అసలు చాలా వయసులో ఉన్న అమ్మాయేనండి, నాకు పెద్దగా వయసు సరిగ్గా గుర్తుపట్టలేదు కానీ, అంటే అలాంటి వయసులో ఉన్న అమ్మాయి చూడండి ఎంత జాసగా ఎంత శ్రద్ధగా మేము చేసినంతసేపు విన్నదటండి. విని ఆ పాటలు అవి ఆంటీ అమ్మ బాబోయ్ చాలా బాగా చేశారు ఆంటీ, నిజంగా మీ నంబర్ నాకు ఇవ్వండి, మీకు గుర్తుందో లేదో నా పెళ్లి కూతురుని చేసినప్పుడు మీరు పారాయణం చేశారు ఆంటీ అని అన్నదండి ఆ పాప. నాకు గుర్తులేదని అంటే నేను ఆ రోజు హెల్త్ బాగాలేక వెళ్ళలేదు, మా వాళ్ళందరూ వెళ్ళారనమ్మా, నేను రాలేదురా, మా వాళ్ళందరూ వచ్చారమ్మా అంటే, అవునా ఆంటీ చాలా బాగా చేశారు ఆంటీ, నిజంగా ఎంత ఆనందం వేసిందో. మా అమ్మమ్మ గారు కానీ, మా అమ్మగారు కానీ, మా పిన్ని కానీ, మా పెద్దమ్మ కానీ ఎంత బాగా జరిగింది, ఎంత బాగా జరిగింది, ఎంత బాగా చేస్తున్నారంటే వాళ్ళు గంటాడు ఎక్కడో అనుకుంటానండి. వాళ్ళ చుట్టూ చాలా బ్యాచ్లు, అంటే ఎక్కడికక్కడ లలిత చదివిన వాళ్ళు ఉంటారు కదండి. చూసానా ఆంటీ అసలు నిజంగా చాలా బాగా జరిగింది ఆంటీ, మీ నంబర్ ఇవ్వండి ఆంటీ నాకు, నేను మళ్ళీ మేము మీకు ఫోన్ చేస్తామని చెప్పి ఆ అమ్మాయి ఎంత ఆనందపడిపోయిందండి. లిఫ్ట్ కింద వరకు వచ్చి అండ్ ఎంతసేపు మాట్లాడిందంటే మీకు చెప్తే అబద్ధం, మాకు నిజం అండి. ఇది స్వామికి తెలుసు, అమ్మకి తెలుసు, మాకు తెలుసండి. వాళ్ళు చేయించుకున్నందుకు వాళ్ళకి అసలు తెలియదండి, వాళ్ళ ఆడపడుచుకి తెలుసు కానీ ఆవిడకి తెలియదు. కానీ అంత తృప్తి చెందారంటే అది మన గొప్పతనం కాదండి, సనాతన ధర్మం గొప్పతనం, స్వామిది అమ్మది గొప్పతనం అండి. నిజంగా మనం చేయడానికి మేము చేసిన స్వామి అమ్మ అక్కడ ప్రత్యక్షం అవ్వగలగాలి కదండి. నిజంగా ప్రతి పారాయణంలో కూడా స్వామి అమ్మ ఎప్పుడు ప్రత్యక్షమయ్యే ఉంటారండి. నిజంగా మా వెన్నంటే ఉంటుందండి. మా మా శ్రీనగర్లో దుర్గమ్మ కానీ, సీలేరులో మారమ్మ కానీ, వెంకటేశ్వర స్వామి కానీ అంటే మీకు ఇవన్నీ చాలా చాలా ఉదాహరణలు అండి. ఎందుకంటే మాకు ఎక్కడికి వెళ్ళినా అండి మేము నమ్మరు, ఎంత పిసరా మేము అలసిపోమండి. ఎందుకంటే అండి వెళ్ళగానే ఆటో దొరుకుతుందండి, మళ్ళీ వస్తుంటే వాళ్ళే పిలిచి మమ్మల్ని ఎక్కిస్తూ అంటే ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కానీ దారి పొడుగునా మాకు రానివ్వదండి అమ్మ కానీ స్వామి కానీ. ఎక్కడ ఆకలి కూడా మాకు వేయనివ్వరండి. అలసిపోయాం కానీ నీరసమైపోయామని కానీ జాసే ఉండదండి. ఎందుకంటే నిజంగా అంత కాపాడుతుందండి. ఎందుకంటే ప్రత్యక్షంగా మాకు తెలుసండి, మేము స్వామిని కానీ అమ్మని కానీ మేము మేము అనుభవించిన అనుభవాలండి ఇవన్నీ. అంటే సనాతన ధర్మం ఎంత గొప్పది. భగవన్ నువ్వు నన్ను చేరుకో, నేను నిన్ను ఎప్పుడూ కాచి కాపాడుతూనే ఉంటాను అని స్వామి కానీ అమ్మ కానీ మనకి పర పరోక్షంగా చెప్పడం అండి ఇవన్నీ అని నా అనుభూతులండి. మీ అంతగా నాకు తెలియదు. మరిన్ని వీడియోస్లో మా పారాయణ గురించి చెప్తానండి. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః.